ఎప్పుడైనా ఆలోచించారా, ఈ ప్రపంచంలో కొన్ని విషయాలు మనం అర్థం చేసుకోలేనంత పెద్దవిగా ఉన్నాయని? అవి మన కళ్లకు మాత్రమే కాదు, మన మెదడును, తర్కాన్ని, భూమిని కూడా కదిలిస్తాయి. కొన్ని చోట్ల పర్ఫెక్ట్ గుండ్రని రాళ్లు ఉన్నాయి. అవి ప్రకృతి చేసినవి కావని అనిపిస్తాయి. మట్టిలో పాతిపెట్టిన ఆయుధాలు మన చరిత్ర కొత్తవి కాదని చెబుతున్నాయి. కొన్ని చోట్ల మన అడుగుల కింద పూర్తి నగరాలు దాగి ఉన్నాయి. అవి ఏ పుస్తకంలోనూ, ఏ డాక్యుమెంట్లోనూ, ఏ చరిత్రలోనూ లేవు. ఒక పురాతన నక్షత్రపటం వేల సంవత్సరాల తరువాత మనం కనుగొన్న చోట్లను సరిగ్గా చూపిస్తుంది. ఇవి సాధారణ కథలు కావు. ఇవి మన చరిత్ర పూర్తిగా రాయబడలేదని, చాలా భాగాలు మనకు తెలియకుండా పోయాయని చెప్పే బలమైన గుర్తులు. ఇప్పుడు ఆ అద్భుత రహస్యాల గురించి వివరంగా చూద్దాం. ఈ ఐదు విషయాలు ఇప్పటికీ సైంటిస్టులను, చరిత్రకారులను, సాధారణ ప్రజలను ఆలోచనలో ముంచెత్తుతున్నాయి. మొదటిది కోస్టారికా స్టోన్ స్ఫియర్స్. కోస్టారికా దేశంలో దట్టమైన అడవుల మధ్య వందలాది భారీ గుండ్రని రాళ్లు ఉన్నాయి. ఇవి లాస్ బోలాస్ అని స్థానికులు పిలుస్తారు. కొన్ని రాళ్లు చిన్నవి, ఫుట్బాల్ బంతి సైజులో ఉంటాయి. కొన్ని చాలా పెద్దవి, రెండు మీటర్ల వ్యాసం, పదిహేను టన్నుల బరువు ఉంటాయి. ఒక సాధారణ మనిషి వాటి ముందు నిలబడితే చాలా చిన్నగా కనిపిస్తాడు. ఈ రాళ్ల గుండ్రటి ఆకారం చాలా అద్భుతం. ఇప్పటి అత్యంత ఆధునిక హై ప్రెసిషన్ మిషన్లతో కొలిసిన తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది శాతం పర్ఫెక్ట్ సిమెట్రీ ఉంటుంది. పంతొమ్మిది వందల ముప్పైలలో యునైటెడ్ ఫ్రూట్ కంపెనీ అడవులు కోసి అరటి తోటలు చేస్తుండగా ఈ రాళ్లు మొదటిసారి బయటపడ్డాయి. కొందరు కార్మికులు లోపల బంగారం లేదా ఖజానా ఉందనుకుని కొన్ని రాళ్లను డైనమైట్తో పేల్చారు. కాని ఏమీ రాలేదు. కేవలం రాయి మాత్రమే మిగిలింది. తరువాత ఆర్కియాలజిస్టులు పరిశీలించగా తెలిసిందేమిటంటే, ఈ రాళ్లు గ్రానోడయరైట్ లేదా గ్యాబ్రో అనే చాలా గట్టి అగ్నిపర్వత రాయి నుంచి తయారు చేయబడ్డాయి. ఆ రాయి ఆ ప్రాంతంలో అసలు దొరకదు. కనీసం కొన్ని కిలోమీటర్ల దూరం నుంచి ఈ భారీ రాళ్లను తీసుకొచ్చి ఐదు వందల నుంచి పదిహేను వందల ఏడీ మధ్యకాలంలో ఇంత స్మూత్గా, ఇంత ఖచ్చితమైన గుండ్రటి ఆకారం ఇచ్చారు. అప్పట్లో మెషీన్లు లేవు, ఆధునిక కొలత సాధనాలు లేవు. అయినా ఇంత పర్ఫెక్ట్ ఎలా చేశారు? డిక్వెస్ అనే పురాతన ప్రీ కొలంబియన్ సంస్కృతి వారు చేశారని చాలామంది అనుకుంటారు. కానీ వాళ్ల దగ్గర అటువంటి గట్టి రాయిని ఇంత స్థాయిలో కట్ చేసి పాలిష్ చేసే టూల్స్, ఆధారాలు ఏమీ లేవు. అసలు వాళ్ల దగ్గర రాతపూర్వక రికార్డులు, చరిత్ర లేదా ఏ రకమైన టెక్స్ట్ కూడా దొరకలేదు. కేవలం ఈ గుండ్రని రాళ్లు మాత్రమే మిగిలాయి. చాలామంది ఆర్కియాలజిస్టులు ఇవి నక్షత్రాల దిశ, వాతావరణ మార్పులు లేదా గ్రహాల చలనాన్ని చూపించే ఆస్ట్రోనామికల్ మార్కర్లు కావచ్చని అంటారు. కొందరు ఇవి శక్తి, స్థాయి లేదా గౌరవాన్ని చూపించే మాన్యుమెంట్లు అని చెబుతారు. కానీ కొందరు ఇంకా ముందుకు వెళతారు. ఇవి ఏదో లాస్ట్ అడ్వాన్స్డ్ సమాజం నుంచి వచ్చాయని, అట్లాంటిస్ లాంటి హైటెక్ సమాజం నుంచి వచ్చాయని అంటారు. మరికొందరు ఇవి ఏలియన్స్ చేసిన ఆర్టిఫాక్ట్స్ అని కూడా చెబుతారు. ఎందుకంటే ఈ రాళ్లు అడవుల్లో, మైదానాల్లో, పట్టణాల దగ్గర కూడా చెదరి ఉన్నాయి.
ఏ ప్యాటర్న్ లేదు, ఏ స్క్రిప్ట్ లేదు, ఏ గైడ్ లేదు, కేవలం నిశ్శబ్దం మరియు రహస్యం. యునెస్కో ఈ రాళ్లను వరల్డ్ హెరిటేజ్ సైట్గా ప్రకటించింది. కానీ ఒక శతాబ్దం క్రితం ఉన్న ప్రశ్నలు ఇప్పటికీ అలాగే ఉన్నాయి. ఈ రాళ్లు సమయాన్ని, టెక్నాలజీని, మన తర్కాన్ని సవాలు చేస్తున్నాయి. ఇవి కేవలం ఒక డిస్కవరీ కాదు, మనం చరిత్రను అర్థం చేసుకున్నామని అనుకునే మనల్ని ప్రశ్నిస్తున్నాయి. రెండవది లండన్ హ్యామర్. పంతొమ్మిది వందల ముప్పైల చివరిలో టెక్సాస్ లండన్ టౌన్ దగ్గర మ్యాక్స్ హాన్, ఎమ్మా అనే దంపతులు పిక్నిక్కు వెళ్లారు. అక్కడ ఒక రాయి లోపల చెక్క హ్యాండిల్తో హ్యామర్ కనిపించింది. రాయిని ఇంటికి తీసుకొచ్చి బద్దకొట్టగా లోపల పూర్తిగా మానవ నిర్మిత ఐరన్ హ్యామర్ బయటపడింది. దాని భాగం ఇప్పటికీ రాయిలో ఇరుక్కుపోయి ఉంది. మొదటి పరిశీలనలో ఆ రాయి సుమారు పది కోట్ల సంవత్సరాల పాతది అని అనుకున్నారు. అంటే హ్యామర్ ఆ కాలంలోనే తయారై రాయిలో ఫన్స్ అయి ఉండాలి. కానీ ఆ కాలంలో మనుషులు లేరు, ఏ నాగరికత లేదు. హ్యామర్ స్పష్టంగా మానవ చేతి పని. చెక్క హ్యాండిల్ కర్వ్ చేయబడింది, ఐరన్ హెడ్ పూర్తిగా షేప్ చేయబడింది. టెస్ట్లలో తెలిసింది, ఐరన్ తొంభై ఆరు శాతం ప్యూర్, కొద్దిగా క్లోరిన్, సల్ఫర్ మాత్రమే. అటువంటి శుద్ధి ఈరోజు కూడా కష్టం. హ్యాండిల్ ఫాసిల్ అయింది. సైంటిస్టులు ఇప్పుడు చెబుతున్నారు, ఇది పంతొమ్మిదవ శతాబ్దం మైనింగ్ టూల్ అని, రాయిలోపల లైమ్ స్టోన్ కాన్క్రీషన్ ఏర్పడి హ్యామర్ ఫన్స్ అయిందని. ఇది కొన్ని శతాబ్దాలలోనే జరిగింది. కానీ కొందరు దీన్ని పాత నాగరికత టూల్ అని, టైం ట్రావెల్ లేదా ఏలియన్ వస్తువు అని చెబుతారు. ఇప్పుడు ఇది సోమర్వెల్ కౌంటీ మ్యూజియంలో ఉంది. ఇంకా చర్చలు జరుగుతున్నాయి. మూడవది లాంగ్ you caves. పంతొమ్మిది వందల తొంభై రెండులో చైనా జెజియాంగ్ ప్రావిన్స్లో షియాన్ బెకున్ గ్రామంలో రైతులు పాత తడాగు శుభ్రం చేస్తుండగా కింద మెట్లు కనిపించాయి. నీరు తీసేస్తే ఇరవై నాలుగు భారీ గుహలు బయటపడ్డాయి. ఇవి గట్టి గ్రానైట్ రాళ్లలో చేతితో తవ్వబడ్డాయి. ప్రతి గుహ చాలా పెద్దది. మూడంతస్తుల భవనం సులభంగా లోపల ఉంటుంది. కొన్ని గుహలు ముప్పై మీటర్లు ఎత్తు ఉంటాయి. ఒక్క గుహ కూడా కూలలేదు. పర్ఫెక్ట్ సిమిట్రీ ఉంది. గోడలపై ఒకే రకమైన ప్యారలల్ చిజిల్ గుర్తులు మిటం హై ప్రెసిషన్ మిషీన్తో చేసినట్టు కనిపిస్తాయి. ఇంత పెద్ద పనికి కనీసం ఒక మిలియన్ క్యూబిక్ మీటర్ల రాయి తొలగించాలి. వేలాది మంది పదుల సంవత్సరాలు నిరంతరం పనిచేయాలి. కానీ ఏ టూల్ దొరకలేదు, డెబ్రీ లేదు, వేస్ట్ మెటీరియల్ లేదు. కార్బన్ డేటింగ్ ప్రకారం ఇవి హాన్ డైనాస్టీ కాలం టూ హండ్రెడ్ బీసీ సమయం నాటివి. కానీ ఏ చైనీస్ పుస్తకంలోనూ, స్క్రోల్లోనూ, రాజ రికార్డుల్లోనూ ఈ ప్రాజెక్ట్ గురించి ఒక్క మాట కూడా లేదు. ఇంత పెద్ద నిర్మాణం ఎలా జరిగింది? ఎందుకు జరిగింది? కొందరు ఇది పాత అధునాతన సమాజం టెక్నాలజీ అని, కొందరు ఏలియన్స్ సహాయంతో జరిగిందని చెబుతారు. ఇప్పటికీ ఈ గుహలు నిశ్శబ్దంగా నిలబడి మన చరిత్ర పుస్తకాలు అసంపూర్ణమని చెబుతున్నాయి.
నాలుగవది జార్జియా గైడ్ స్టోన్స్. పంతొమ్మిది వందల ఎనభైలో అమెరికా జార్జియా స్టేట్లో ఒక వ్యక్తి ఆర్సీ క్రిస్టియన్ అని పేరుతో గ్రానైట్ కంపెనీకి వెళ్లాడు. ఒక సీక్రెట్ గ్రూప్ తరపున భారీ మాన్యుమెంట్ నిర్మించాలన్నాడు. ఖర్చు పూర్తిగా ఇచ్చాడు. కానీ తన నిజ పేరు, గ్రూప్ గురించి ఎవ్వరికీ చెప్పకూడదని షరతు పెట్టాడు. ఒక సంవత్సరం తర్వాత నాలుగు భారీ గ్రానైట్ స్లాబులు సిద్ధమయ్యాయి. ప్రతి స్లాబ్ ఇరవై టన్నుల బరువు. వాటిపై పది గైడింగ్ ప్రిన్సిపల్స్ ఎనిమిది భాషల్లో రాశారు: English, Spanish, Hindi, Arabic, Hebrew, Chinese, Russian, Swahili. అత్యంత ఆశ్చర్యకరమైనది ఒక లైన్: ప్రపంచ జనాభా ఎనిమిది బిలియన్ల నుంచి యాభై కోట్లకు తగ్గాలి. ఇది పోస్ట్ అపోకలిప్స్ ప్రపంచానికి గైడ్ లైన్స్ అని అనుకుంటారు. ఈ స్టోన్స్ ఆస్ట్రోనామికల్గా అలైన్ అయ్యాయి. సూర్యుడు, నార్త్ స్టార్ సరిగ్గా కనిపిస్తాయి. రెండు వేల ఇరవై రెండులో ఒక రాత్రి పేలుడు జరిగి స్టోన్స్ ధ్వంసమయ్యాయి. ఇప్పటికీ ఆర్సీ క్రిస్టియన్ ఎవరు, ఈ స్టోన్స్ ఎందుకు నిర్మించారు అనేది పెద్ద రహస్యం. ఐదవది పీరీ రీస్ మ్యాప్. పదిహేను వందల పదమూడులో ఒట్టోమన్ అడ్మిరల్ పీరీ రీస్ ఒక ప్రపంచ నక్షత్రపటం తయారు చేశాడు. ఇది డియర్ స్కిన్ పై గీసినది. అందులో సౌత్ అమెరికా, అంటార్కిటికా స్పష్టంగా ఉన్నాయి. అంటార్కిటికా అధికారికంగా పద్దెనిమిది వందల పద్దెనిమిదిలో కనుగొనబడింది. అంటే మూడు వందల సంవత్సరాల ముందు ఈ మ్యాప్లో ఉంది. మరింత ఆశ్చర్యం, అంటార్కిటికా ఐస్ లేకుండా చూపించబడింది. సైన్స్ ప్రకారం ఆరు వేల సంవత్సరాల క్రితం అలా ఉండేది. పీరీ రీస్ తన నోట్స్లో చెప్పాడు, ఈ మ్యాప్ను చాలా పాత నక్షత్రపటాలను జాయిన్ చేసి తయారు చేశాను. కొన్ని అలెగ్జాండర్ the great కాలం నాటివి. ఇరవయవ శతాబ్దంలో రాడార్ సర్వేలో అంటార్కిటికా భూమి ఆకారం ఈ మ్యాప్తో సరిపోతుంది. అంటే ఈ జ్ఞానం ఎక్కడి నుంచి వచ్చింది? పాత అధునాతన నాగరికత నుంచా, ఏలియన్స్ నుంచా? ఈ మ్యాప్ మనం మొదటి నాగరికత కాదని, మనకు ముందు చాలా జ్ఞానం ఉండేదని చెబుతోంది. ఇవి చరిత్రలోని అతి పెద్ద రహస్యాలలో కొన్ని. ఇంకా చాలా తెలియాల్సి ఉంది. ఇలాంటి ఆసక్తికరమైన విషయాలు మరిన్ని తెలుసుకోవాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ ఒక్క సబ్స్క్రిప్షన్ మాకు చాలా పెద్ద ఉత్సాహమిస్తుంది. మీ సపోర్ట్తో మరిన్ని interesting వీడియోలు తీసుకొస్తాం. Thanks for watching.